Hello hi friends, welcome back to our channel. మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోతుంది కదా, డ్రై ఫ్రూట్స్ బిర్యానీ రైస్ ఎలా చేద్దామో చూద్దాము, ఓకేనా? మీరు కూడా ఫస్ట్ టైం వింటున్నా అయితే ఇలా ట్రై చేయండి. ఎప్పుడు బిర్యానీలు అవి ఇవి కాకుండా డ్రై ఫ్రూట్స్ రెడీ చేయండి, చాలా బాగుంటుంది. రుచి అయితే అద్భుతంగా ఉన్నదండి. మీరు పిల్లల నుండి పెద్దల వరకు మమ్మీ రైస్ కావాలి, నాకు dry fruits dry dry fruits rice కావాలి అని మీ పిల్లలు మిమ్మల్ని అడిగి అడిగి మళ్ళీ చేయించుకుంటారు. అంత రుచిగా ఉంటుంది. ఇలా నేను చేసిన విధంగా మీ ఇంట్లో కూడా మీ పిల్లలకు చేసి పెట్టండి. పండుగలకు, పబ్బాలకి, దేనికైనా శుభకార్యానికి ఇలా చేసి పెట్టండి. ఇంక ఇంట్లో వాళ్ళందరూ మీకే ఫిదా అయిపోతారు. ముందుగా ఎలా చేద్దామో చూద్దాము, ఎలా చేయాలో చూద్దాము. బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ దావత్ బి దావత్ బిర్యానీ రైస్ ఉంటాయి కదా, దావత్ బాస్మతి రైస్ కొంచెం ఏంటిదంటే పాత రైస్ అన్నట్టు. పాత రైస్ తోటి మనం చేసుకుంటే రైస్ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాగే రైస్ కూడా మనకు పొరలు పొరలుగా బాగా వస్తుంది. అందుకనే నేను దావత్ బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నాను. వీటిని టూ టైమ్స్ కడుక్కొని ఒక కిలో వరకు ఒక వన్ అవర్ పాటు నానబెట్టుకున్నాం అనుకో, రైస్ అనేది చాలా పొడుగ్గా అవుతుంది. అలా కావాలంటే మీరు ఇరగకుండా మంచిగా రైస్ పుల్లలు పుల్లలుగా ఉండాలంటే ఒక గంట పాటు నానబెట్టుకోవాలి వాటర్ పోసి. ఇలా గంట పాటు నానబెట్టినాక రైస్ని అయితే పక్కకు పెట్టేసి ఇంకా మనము ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక రెండు కిలోలు ఉడికే ఒక గిన్నె, వెడల్పాటి గిన్నెనైతే తీసుకోవాలి. తర్వాతకి దీంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకోవాలి. కాజు అంటే జీడిపప్పు అంటాం కదా, జీడిపప్పును అలాగే కిస్మిస్లు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వచ్చే వరకు జీడిపప్పును ముందు వేయించుకొని తర్వాతకి గుప్పెడాన్ని కిస్మిస్లు వేయించుకోవాలి. వేయించుకొని వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి, మనకు కిస్మిస్లు డ్రై జీడిపప్పు బాగా వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకున్నాక దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. మనకు నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నూనెలో కూడా డ్రై ఫ్రూట్స్ వేయించుకోవచ్చు, కానీ నెయ్యిలో వేయించుకునే డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయి.
టూ టేబుల్ స్పూన్ నూనె వేడయ్యాక ఇందులో రెండు బిర్యానీ ఆకులు, చిన్న దాల్చిన చెక్క, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం చిటికడంత సాజీరా వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయించు వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా మనం special rice, special special curries చేసినప్పుడు ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాం అనుకో చాలా బాగుంటుంది. ఫ్లేవర్ ఇల్లు మొత్తం గుమగుమలాడిపోతుంది. అలాగే తర్వాతకి ఇప్పుడు గుప్పెడంతా కొత్తిమీర, పుదీనా వేసు మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు హై ఫ్లేమ్లో వేయించుకున్నాం అనుకో ఊరికేనే మనకు కొత్తిమీర పుదీనా అనేది దగ్గర పడిపోతుంది. ఇలా చేశాక ఇక దీన్ని బాగా కలుపుకుంటూ వేయించుకొని ఇంక ఇందులో వాటర్ పోసుకోవాలండి. రుచికి సరిపడు ఉప్పు వేసుకొని తర్వాతకి వాటర్ అయితే పోసుకోవాలి. మనము మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాం అనుకో ఐదు గ్లాసులు వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, కొలత పెట్టుకోవాలండి. నేను ఒక గ్లాస్ తోటి మనం ఏదేతోటి రైస్ తీసుకున్నామో అదే గ్లా అదే దాంతో అయితే మనము వాటర్ అయితే తీసుకోవాలి. ఇలా వాటర్ పోసి ఇంకా మనము మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఈ వాటర్ని కాగనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకొని మనకు వాటర్ కాగినాయా లేవా అని చెక్ చేసుకోవాలి. ఇలా వాటర్ కాగుతున్నప్పుడు మనము ఈ రైస్ ఉన్నాయి కదా, రైస్ని శుభ్రంగా కడుక్కొని అందులో వాటర్ పంపేసి మనము వాటర్ వాటర్ బాగా మసులుతున్నప్పుడు బిర్యానీ మసాలా ఉంటుందండి, మనకు సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ బిర్యానీ మసాలా ఒక వన్ టేబుల్ స్పూన్, ఎక్కువ మసాలాలు అయితే వాడట్లేను నేను. బిర్యానీ మసాలాను అయితే వన్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను కిలో బియ్యానికి. ఈ నీళ్ళల్లో వేసి కలుపుకోవాలి. చూడండి, మనకు నీళ్ళు అయితే బాగా మసులుతున్నాయి. ఈ మసులుతున్న నీళ్ళల్లో బిర్యానీ మసాలా వేసి కలుపుకొని ఇంకా ఈ రైస్ వేసుకోవాలండి. రైస్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ లేకుండా కలుపు వేసుకోవాలండి. వాటర్ ఉంటే మనకు ఇంతకుముందు మనము ఆ మూడు గ్లాసుల నీళ్ళ వా రైస్కి ఐదు గ్లాసులు వాటర్ తీసుకున్నాం కదా, అలా కాకుండా ఇంకా వాటర్ లేకుండా మనం రైస్ అయితే తీసుకోవాలి. తర్వాతకి మనకు రైస్ అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఉడికేటప్పుడు మధ్యలో ఒక్కసారి మూత తీసి కలుపుకోవాలండి. బాగా కలపొద్దు, కింది రైస్ మీదికి ఇలా ఎగేస్తూ ఉండాలి. సారీ అండి, నేను బిర్యానీ మసాలా ముందుగానే వేసిన అని చెప్పేసా కదా. ఇప్పుడు రైస్ మనకి ఇలా ఉడికినాక ఇప్పుడు బిర్యానీ మసాలా వన్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక రెండు లేదా మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకొని మనకు ఇది ఈ రైస్ దమ్ అయ్యేటప్పుడు మనకు పొగలు బాగా వస్తాయి కదా, పొగలు వచ్చేటప్పుడు కొంచెం కలుపుకునేదానికి వీలున్నప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే పొగలు బాగా వచ్చే వరకు ఉడికించుకొని కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన డ్రై ఫ్రూట్స్ బిర్యానీ రైస్ అయితే రెడీ అయినట్లే. నేను గ్రీన్, ఎల్లో, రెడ్ మూడు కలర్స్ అయితే వాడాను. ఇలా బాస్మతి రైస్లో ఇలా కొంచెం నెయ్యి వేసి ఇట్లా ఫుడ్ కలర్ వేసి డ్రై ఫ్రూట్స్ వేసి తిన్నారనుకో, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. అంత కలర్ఫుల్గా ఉంటుంది, రుచి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీ ఫ్రెండ్స్కు మీ వాళ్ళు ఎవరున్నా వారికి షేర్ చేసి ఈ రైస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ రెసిపీతో మీ ముందుంటా. బాయ్.